అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ట్వంటీ వన్ విందాం. అయ్యో హర్ష, నా గురించి నీకు తెలియదా? నాకెవరు శత్రువులు ఉంటారు? ఒకవేళ వాళ్ళు డాడీ రైవల్స్ అయి ఉంటారు. నేను ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక డాడీని కనుక్కుని నీకు చెప్తాను అంది చరిత వచ్చే కంగారుని ఆపుకుంటూ ఒక ఫేక్ స్మైల్ ఇస్తూ. సరే చరిత, మీ డాడీ నన్ను డీటెయిల్గా కనుక్కుని నాకు ఇన్ఫామ్ చేయి అని చెప్పి తన వర్క్ తను చేసుకుంటున్నాడు. చరిత ఇంకా అక్కడే ఉంటే ఎక్కడ హర్ష తన కంగారుగా చూసి కనిపెట్టేస్తాడో అనుకుని హర్షతో అనీజీగా ఉందని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన చరిత సీరియస్గా ఎవరికో కాల్ చేసి వాళ్ళు లిఫ్ట్ చేశాక, you idiot, మళ్ళీ నా జోలికి రానని చెప్పి మళ్ళీ నన్ను ఫాలో చేయమని మనుషుల్ని పంపిస్తావా? నా హర్ష అసలే చాలా ఇంటెలిజెంట్, తనకి చిన్న డౌట్ రావడమే ఆలస్యం. డౌట్ కానీ వచ్చి ఆరా తీశాడంటే తనకి నీ గురించి నా గురించి తెలుసుకోవడం నిమిషాల్లో పని. తనకి ఇంకా ఏం తెలియలేదంటే అది నా మీదున్న ప్రేమ నమ్మకం మాత్రమే కారణం. అంతేగాని నువ్వు ఇలా పిచ్చి పనులు చేసి హర్షకు డౌట్ వచ్చేలా చేశావంటే I'm finish. ఆ రోజు పెళ్లిలో వెధవ డబ్బు కోసం నన్ను బ్లాక్మెయిల్ చేసి నీ దగ్గరకు రప్పించుకుని ఆ శ్రావ్యని మా ఇద్దరి మధ్యకి వచ్చేలా చేశావు. పోనీ అదొక ముద్దపప్పు, దాన్ని ఈజీగా అడ్డు తప్పించుకుందాం అనుకోవడానికి కూడా లేదు. అది చూడ్డానికి అమాయకంగా ఉన్నా దాని తెలివితేటలకు ఈ దేశాన్ని అమ్మేయగలదు. అంత తెలివైందా శ్రావ్య. నీ వల్లే, కేవలం నీ వల్లే ఇలా జరిగింది. నువ్వు ఆ రోజు నన్ను బ్లాక్మెయిల్ చేసి రప్పించుండకపోతే ఈ పాటికే హర్ష నా వాడయ్యేవాడు. చరిత మాటలకి అవతల వైపున్న ఎక్స్ అనే వ్యక్తి, మరి నన్నేం చేయమంటావు? ఆ శ్రావ్యని అంటున్నావు కానీ నీ నక్కబుద్ధులు నాకు తెలియవా? నిన్ను పెళ్లిలో కాకుండా ఇంకెప్పుడు బెదిరించినా తిరిగి నాకే రివర్స్లో దెబ్బ కొడతావు. అలాంటి దానివి నువ్వు. అందుకే కరెక్ట్ టైం చూసి నేను బ్లాక్మెయిల్ చేసి నాకు కావాల్సినంత హ్యూజ్ అమౌంట్ నువ్వు నాకు ఇచ్చేలా చేసుకున్నాను. బట్ నీ బ్యాడ్ లక్ ఏంటో కానీ ఆ సుశీల గారు అదే ముహూర్తానికి ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెడతారని నువ్వు అనుకోలేదు, నేను అనుకోలేదు. ఏం చేస్తాం, అంతా నీ ఫేట్ అని వెటకరంగా నవ్వారు అవతల వైపు. దాంతో చరిత కోపంగా, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. కాదు, నిజం మాట్లాడుతున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఫాలో చేస్తుంది నేను కాదు, నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. అందుకే నువ్వు డబ్బు ఇవ్వగానే ఇంక నేను విసిగించకుండా ఆ డబ్బుతో అన్ని కంట్రీస్ తిరిగి ఎంజాయ్ చేస్తున్నాను. నువ్వు ఇచ్చిన అమౌంట్ ఏమైనా చిన్నదా? అప్పుడే కరిగిపోయి నేను మళ్ళీ ఫాలో చేసి బ్లాక్మెయిల్ చేయడానికి? ఆ డబ్బులు అయిపోయాక నేనే నీకు డైరెక్ట్గా కాల్ చేస్తాను, కానీ ఇలా ఫాలో అవ్వడం నేనెందుకు చేస్తాను అన్నాడు చిరాగ్గా. చరితకు కూడా అవతల వ్యక్తి మాటల్ని బట్టి వాళ్ళు చెప్పేది నిజమే అనిపిస్తోంది.
సరే, నేను నీ మాటలు నమ్ముతున్నాను, కానీ నువ్వు మళ్ళీ ఆ అమౌంట్ అయిపోయిందని నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేసావో నా గురించి నీకు బాగా తెలుసు, నీ చావు కూడా నీ ఊహకందదు, బీ కేర్ఫుల్ అని చెప్పి కాల్ కట్ చేసింది. కాల్ పెట్టేసిన తర్వాత చరిత, నన్ను కన్ఫామ్గా ఫాలో చేసింది ఈ ఎక్స్ అయితే కాదు, మరి ఎవరై ఉంటారు? నన్ను ఫాలో చేయాల్సిన అవసరం ఎవరికుందో కూడా తెలియడం లేదు. పోనీ డాడీ కోసం అనుకుంటే డాడీకి బిజినెస్లో అసలు రైవల్స్ ఎవరూ లేరు, అలా అని బయట కూడా డాడీకి శత్రువులు ఎవరూ లేరు. సరే, నన్ను ఫాలో చేసింది ఎక్స్ కాదు కాబట్టి నాకు ఎలాగో ప్రాబ్లం లేదు. సో ఈ విషయం హర్షకు చెప్పేద్దాం అనుకుని ఈవినింగ్ సెవెన్కి అలా తన బెడ్రూమ్లో వర్క్ చేసుకున్న హర్షకు కాల్ చేసి, హలో హర్ష, నువ్వు డాడీని కనుక్కోమన్నావు కదా, కనుక్కున్నాను. డాడీకి ఎవరు రైవల్స్ కానీ బయట శత్రువులు కానీ ఎవరూ లేరు, ఇది కన్ఫర్మ్. అండ్ అలాగే నాకు కూడా ఎవరు శత్రువులు లేరు అని హర్ష నమ్మేలా చెప్పింది చరిత. హర్ష ఏదో ఆలోచించి చరితతో, హో ఓకే చరిత, వాళ్ళెవరో నిన్ను ట్రాప్ చేసి మీ డాడీని బెదిరించి అమౌంట్ తీసుకోవాలనుకున్నారేమో, నేనే కనుక్కుంటాను, ఇక నువ్వు దీని గురించి వదిలే, అండ్ కొంచెం జాగ్రత్తగా ఉండు, ఎప్పుడు బయటకు వచ్చినా డ్రైవర్ని వెంట పెట్టుకునిరా, సరేనా, టేక్ కేర్ అని చెప్పి కాల్ కట్ చేసి వర్క్లో పడిపోయాడు. అక్కడే సోఫాలో కూర్చుని మొబైల్లో గేమ్ ఆడుకుంటున్న శ్రావ్య మాటలు విని, టేక్ కేర్ అంట టేక్ కేర్, పక్కనున్న పెళ్ళాన్ని పట్టించుకోవడం రాదు కానీ దానికి మాత్రం జాగ్రత్తలు చెప్తున్నాడు చూడు నా మొగుడు అనుకుని హర్ష వైపు చూస్తూ వింత వింత ఎక్స్ప్రెషన్స్ పెడుతోంది. అది గమనించిన హర్ష శ్రావ్య ఏమనుకుంటుందో అర్థమై వచ్చే నవ్వును ఆపుకుంటూ చుట్టూ చూస్తూ ఏం తెలియనట్టుగా, ఇక్కడ ఏదో బాగా కాలుతున్న స్మెల్ వస్తోందే, ఎక్కడి నుంచి అబ్బా, అది కూడా ఏదో స్టమక్ మండిపోతున్నట్టుగా వస్తోంది అన్నాడు శ్రావ్యని ఏడిపిస్తూ. హర్ష తన్నే అంటున్నాడని అర్థమైన శ్రావ్య కోపంగా తన పక్కనే ఉన్న కుషన్ తీసి ఫోర్స్గా హర్షపైకి విసిరేసి, ఇంకా తను అక్కడే ఉంటే హర్ష ఏమంటాడో అని బయటకు తుర్రుమంది. హర్ష కుషన్ క్యాచ్ అందుకుని రాక్షసి అని నవ్వుకుని తను వర్క్ చేసుకుంటున్నాడు. కిందకు వెళ్ళిన శ్రావ్య, అవును ఈ చరితను ఎవరు ఫాలో చేస్తున్నట్టు, అదేమో ఈయనతో నాకెవరు శత్రువులు లేరు, వాళ్ళెవరో నాకు తెలియదని చెప్పినట్టుంది, అందుకే ఆయన కూడా ఎవరో ట్రాప్ చేస్తున్నారు అనుకుంటున్నారు. మేబీ ఇదేదో మనకు పనికొచ్చే విషయంలా ఉంది, దీన్ని ఫాలో చేసేది ఎవరో తెలుసుకుంటే అప్పుడు దాని బండారం కూడా బయటపడచ్చు. ఎస్, ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను ఏ చిన్న విషయాన్ని కూడా అంత తేలిగ్గా వదిలేయకూడదనుకుని వినోద్కి కాల్ చేసింది. ఈ విషయం తనకు తెలిసే ఉండొచ్చు అనుకుని. వినోద్ కాల్ లిఫ్ట్ చేసి, హా హా శ్రావ్య చెప్పు.
వినోద్ సార్, చరితను ఎవరో ఫాలో చేస్తున్నారంట కదా, ఆ విషయం మీకు ఏమైనా తెలుసా సార్ అని అడిగింది. కానీ అటువైపు నుంచి వినోద్ ఏం మాట్లాడలేదు. అటువైపు నుంచి మౌనమే సమాధానం కావడంతో శ్రావ్య హలో సార్ సార్, కానీ వినోద్ మాత్రం ఏం మాట్లాడడం లేదు. మళ్ళీ శ్రావ్యనే హలో వినోద్ సార్ ఉన్నారా అని అడిగింది, సిగ్నల్స్ ఏమైనా కట్ అయ్యాయేమో అనుకుని. అలా ఎంతసేపు పిలుస్తున్నా కూడా వినోద్ పలకకపోవడంతో సిగ్నల్స్ కూడా బాగానే ఉన్నాయే, మరి ఏమైంది అనుకుని తర్వాత తనకేదో స్ట్రైక్ అయ్యి హలో వినోద్ గారు ఉన్నారా అని అడిగింది. దాంతో వినోద్, మళ్ళీ నాకు ఈ గార్లు బూర్లు అవసరమా శ్రావ్య, అవి కూడా తీసేసే తల్లి, నీకు దండం పెడతాను అన్నాడు డ్రమాటిక్గా. దాంతో శ్రావ్య నవ్వుకుని అలాగే వినోద్, ఇప్పుడు చెప్పు నేను అడిగింది అంది. గుడ్ అని మార్నింగ్ జరిగిందంతా చెప్పాడు వినోద్. ఓ ఓకే, నేను ఎందుకు కాల్ చేశానంటే ఆ ఫాలో చేసిన వాళ్ళని పట్టుకుంటే దీని గుట్టేమైనా బయటపడుతుందేమో అనుకున్నాను, బట్ నువ్వే అంటున్నావు కదా వాళ్ళకి ఇంకేం తెలియదని. సరే, ఆ చరిత గురించి ఇంకా ఏ చిన్న విషయమైనా నీకు తెలిస్తే నాకు చెప్పు, ఓకేనా? ఉంటాను బాయ్ అని చెప్పి అసహనంగా కాల్ కట్ చేసింది. తర్వాత పైకి చూస్తూ, హో గాడ్, నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? ప్రతిసారి నోటి వరకు తెచ్చి మళ్ళీ చెయ్యి ఎందుకయ్యా అలా వెనక పెట్టేసుకుంటున్నావు? ఇదంతా చరిత అదృష్టమో లేక నా దురదృష్టమో నాకు అర్థం కావడం లేదు ఛ అనుకుని చిన్నగా చేత్తో తలకొట్టుకుంది. శ్రావ్య అలా తల కొట్టుకుంటుండగా బన్ను అక్కడికి వచ్చి, పిన్ని ఏమైంది, నిన్ను నువ్వే అలా కొట్టుకుంటున్నావు, మస్కిటో గాని కుట్టిందా అని అడిగాడు. అప్పుడే హర్ష అక్కడికి వస్తూ, పిచ్చోళ్ళు అంతే బన్ను, అలాగే కొట్టుకుంటారు అన్నాడు బన్ను నెత్తుకుంటూ. దాంతో శ్రావ్య హర్షవైపు కోపంగా చూస్తూ, అంత పిచ్చోళ్ళు ఇక్కడ ఎవరూ లేరులే బన్ను, ఒక వెధవదోమ నన్ను తెగ కుట్టేస్తోంది, దాన్ని పట్టుకుందామంటే అది చిక్కినట్టే చిక్కి వెంటనే చేజారిపోతోంది, దాన్ని కొట్టలేక నన్ను నేను కొట్టుకుంటున్నాను అంది చరితనుద్దేశించి. శ్రావ్య అలా ఎవరి కోసం అంటోందో అర్థం కాక హర్ష శ్రావ్యవై పిచ్చి చూపులు చూస్తున్నాడు. పిన్ని, ప్రామిస్గా నువ్వు చెప్పింది నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. సర్లే పిన్ని, గ్రానీ మీ ఇద్దరిని డిన్నర్కి పిలవమంది, రండి అని చెప్పి బన్ను హర్ష చేతిలో నుండి శ్రావ్య చేతిలోకి జంప్ చేశాడు. శ్రావ్య హర్ష వైపు కోపంగా చూస్తూ తన మనసులో, పిచ్చిదాన్ని నేను కాదు నా తింగరముగుడా, నువ్వే, లేదంటే అంత తెలివున్న నువ్వు ఆ చరిత మాయమాటలకు ఎలా లొంగిపోతున్నావు? మా అందరికీ కనిపిస్తున్న దాని కన్నింగ్నెస్ మీకెందుకు కనిపించడం లేదు అనుకుంటూ బన్నుని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళిపోయింది. ఒక మహిమ కలిగిన పెద్ద ప్రాంగణం గల గుడిలో దేవునికి దండం పెట్టుకుంటున్న ఒక జంట దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి అక్కడ తన భార్యతో కలిసి దండం పెట్టుకుంటున్న వ్యక్తిని ఆగకుండా వెనక నుంచి పొడుస్తూనే ఉన్నాడు. ఇద్దరూ తేరుకునే లోపలే జరగరాని నష్టం జరిగిపోయింది. అక్కడే శిలలా కుప్పకూలిపోతున్న తన భర్త తలను తన ఒళ్ళోకి పెట్టుకుని ఏవండి అని గట్టిగట్టిగా అరుస్తూ ఏడుస్తుందామె.
ఆమె అలానే గుండెలవసేలా ఏడుస్తూ రోదిస్తూ ఆ పొడిచిన వ్యక్తి వైపు కోపంగా చూస్తూ తన భర్త కడుపులో ఉన్న కత్తిని బయటకు తీసి ఆ వ్యక్తి వైపు చూస్తూ నువ్వు కోరుకున్నది ఎప్పటికీ జరగదు అన్నట్టుగా ఒక లుక్కిచ్చి ఒక్కసారిగా కత్తిని తన గుండెలోకి పొడుచుకుని ఆమె కూడా అక్కడే ప్రాణం విడిచింది. అంతే, ఆ కళ్ళదెబ్బకు ముగ్గురు వ్యక్తులు ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలోంచి లేచి ఏవండి అని ఒకరు, శ్రావ్య అని ఇంకొకరు, బంగారం అంటూ ఇంకొకరు అరుచుకుంటూ లేచారు. కళ్ళలోంచి ఉలిక్కిపడి లేచిన శ్రావ్య తన పక్కనే లేచి కూర్చునున్న హర్ష మీదకి ఒక్కసారిగా పడిపోవడంతో అలర్ట్గా లేని హర్ష వెనక్కి బెడ్ మీద పడిపోతే శ్రావ్య హర్ష మీద పడింది. అతన్ని గట్టిగా కోగిలించుకుని ఏడుస్తూ హర్ష ముఖాన్ని చేతులతో తడిమి ముఖమంతా ముద్దులు పెట్టేస్తూ, ఏమండి మీ మీకేం కాలేదు కదా, మీ మీరు బాగానే ఉన్నారు కదా అని అడిగింది గొంతులోంచి మాటలు సరిగ్గా రాక కంగారుగా తడబడుతూ. హర్ష కూడా శ్రావ్య బాగానే ఉందని ఊపిరి పీల్చుకుని అది కళని అర్థమై శ్రావ్య కంగారును చూసి అతను కూడా ఆమెను గట్టిగా హక్ చేసుకుని ఆమె కన్నీళ్లు తుడుస్తూ, కూల్ శ్రావ్య కూల్, చూడు నేను ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాను, నాకేం కాలేదు శ్రావ్య, నువ్వేం భయపడకు అంటూ శ్రావ్యను కూల్ చేస్తున్నాడు. శ్రావ్య ఇంకేం మాట్లాడకుండా తన భర్తకి ఏం కాలేదని టెన్షన్ తగ్గించుకుని కంటిలోంచి నీళ్లు కారుతుండగా తన భర్త కౌగిల్లో అలానే ఉండిపోయి స్వాంతన పొందుతోంది. హర్ష తన మనసులో, అవును శ్రావ్య ఏంటి ఒక్కసారి ఉలిక్కిపడి లేచి నా గురించి అంత టెన్షన్ పడుతోంది, నేను ఎప్పుడైతే ఉలిక్కిపడి లేచానో సరిగ్గా అదే టైంకి తను కూడా లేచింది, అందులోనూ నా గురించి కంగారు పడుతుందంటే కొంపతీసి నాకొచ్చిన సేమ్ కలే తనకు కూడా రాలేదు కదా, డౌట్ ఎందుకు, ఒకసారి శ్రావ్యని అడుగుదాం అనుకుని శ్రావ్యని అలానే హత్తుకుని వీపు నిమురుతూ నిదానంగా, శ్రావ్య ఏమైంది నీకు, ఎందుకంత కంగారు పడ్డావు, పీడకలేమైనా వచ్చిందా అని లాలనగా అడిగాడు. హర్ష మాట్లాడుతున్నా కూడా శ్రావ్య మైండ్ అంతా ఇంకా కల చుట్టూనే తిరుగుతోంది. హర్ష మళ్ళీ శ్రావ్య అని పిలవడంతో శ్రావ్య ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి తనున్న పొజిషన్ చూసుకుని ఒక్క వదిలిన హర్షపై నుంచి లేచి అలాగే బాసిమఠం వేసుకుని కూర్చుని తల కిందకు పెట్టుకుని, ఆ చెప్పండి అని అడిగింది హర్ష వైపుకు సూటిగా చూడలేక. హర్ష కూడా లేచి కూర్చుని, నీకేమైనా పీడకలు వచ్చిందా శ్రావ్య అని అడిగాడు. శ్రావ్య అవునన్నట్టుగా తలూపింది. హో అవునా, అయితే ఆ కల నీకేమైనా గుర్తుందా? గుర్తుంటే అసలు ఆ కలలో ఏం జరిగిందో చెప్పు అని అడిగాడు. దాంతో శ్రావ్య కల గురించి చెప్పగానే, ఓ గాడ్, ఇద్దరికీ ఒకేలాంటి కల రావడం ఏంటి, అది కూడా ఒకే టైంలో, అసలు ఏం జరుగుతుంది, ఇలా జరగడానికి అసలు పాసిబుల్ ఉందా? బట్ మా ఇద్దరికి సేమ్ ఒకేలాంటి కల రావడం, అది కూడా ఒకే టైంకి యాదృచ్ఛికం కాదు, మరి ఏంటిదంతా? తనకేం అర్థం కాక, హా అనుకుని వీలు చూసుకుని ఒకసారి సైక్రియాటిస్ట్ని మీట్ అవ్వాలి, అప్పుడే దీనికి కారణమేంటో తెలుస్తుందనుకుని మళ్ళీ ఏదో డౌట్ వచ్చి శ్రావ్యతో, శ్రావ్య నీ కల్లో ఎవరో నన్ను పొడిచారన్నావు కదా, అతను నువ్వు చూసావా? అతను ఎవరో ఏంటో ఏమైనా నీకు తెలుసా అని అడిగాడు. తెలియదండి, అతని ఫేస్ కూడా నాకు సరిగ్గా కనిపించలేదు. లేదంటేనా ఆ వెధవెవడో కనబడి ఉంటే వాడెక్కడున్నా సరే పట్టుకుని వాడు మీ జోలికి రాకముందే పైకి పార్సిల్ చేసేసేదాన్ని. దొంగ వెధవ, మీ ఎదురుగా వచ్చే ధైర్యం లేక వెన్నుపోటు పొడుస్తాడా పిరికి సన్నాసి అని ఆ వ్యక్తికి తిట్లదండకం మొదలుపెట్టింది శ్రావ్య. హర్ష శ్రావ్య మాటలకు తిట్లకు నవ్వుకుని, Shravya cool, it's just a dream, అలా ఏం జరగదులే, అసలు అలాంటి వాడు ఉన్నాడో లేడో కూడా మనకు తెలియదు, వదిలే ఇక పడుకో అని చెప్పి శ్రావ్య పడుకున్నాక తను కూడా పడుకుని కళ్ళు మూసుకుని, అసలు ఎవడు వాడు, నాకు కూడా వాడి ఫేస్ కనపడలేదు, మాకు వచ్చిన డ్రీమ్ మా లైఫ్లో జరగబోయేదా లేక నార్మల్గానే వచ్చిందా అని అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ బ్రేక్ఫాస్ట్ చేశాక శ్రావ్య వెళ్ళి సోఫాలో కూర్చుంది. హర్ష ఒక ఫైల్ కోసం పైకి వెళ్ళాడు. ఇంతలో విజయ్ గారు వచ్చి శ్రావ్య పక్కన సోఫాలో సెటిల్ అయ్యి, ఏమా శ్రావ్య ఇక్కడ కూర్చున్నావు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళడం లేదా తల్లి అని అడిగారు. ఆహా అలా ఏం లేదు మావయ్య, నా బైక్ నేను ట్రబుల్ ఇచ్చింది, మన వాచ్మెన్కి ఇచ్చి రిపేర్ చేయించమన్నాను, బైక్ ఈరోజు ఈవినింగ్ డెలివర్ చేస్తారంట, అందుకే క్యాబ్ బుక్ చేసుకున్నాను, దానికోసమే వెయిటింగ్ అంది శ్రావ్య. దాంతో విజయ్ గారు అప్పుడే కిందకొస్తున్న హర్షని చూసి, క్యాబ్లో వెళ్లాల్సిన కర్మ నీకేంటమ్మా, ఎలాగో నువ్వు హర్ష ఒకే ఆఫీస్కే కదా వెళ్తారు, వాడిని తీసుకెళ్తాడులే అని హర్షతో, ఏ హర్ష తీసుకెళ్తావు కదా అని అడిగారు. నో డాడ్, ఎలానో క్యాబ్ బుక్ చేసుకుందంటగా, దానిలోనే రమ్మనండి, నేను మాత్రం తీసుకెళ్ళను, I have some important work, time అవుతుంది, నేను వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోతుంటే విజయ్ గారు డ్రమాటిక్ స్టైల్లో, అంతేలేరా, నువ్వు మా మాట ఎందుకు వింటావు, మీ అమ్మ మాటే వింటావు, నీకు నేనంటే ప్రేమ లేదు గౌరవం లేదు అన్నారు. దాంతో హర్ష అసహనంగా, పా సెంటిమెంట్ డ్రామానా, సరే రమ్మనండి అని చెప్పి వెళ్ళిపోతుంటే విజయ్ గారు, అయ్యో వద్దు sir, you have an important work, time అయిపోతుంది కదా, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ మేమంటే ఎవరికి ప్రేమ లేదు కదా, మీరు వెళ్ళండి సార్, మాదేముంది, ఏ క్యాబ్లోనో వెళ్ళిపోతాం అన్నారు బెట్టుగా. దాంతో హర్ష బాబోయ్ అనుకుని, శ్రావ్య వచ్చి కారెక్కు అని చెప్పి బయటకు నడిచాడు. అప్పటి వరకు నోరేళ్ల పెట్టుకుని విజయ్ గారి డ్రామా చూసిన శ్రావ్య, మావయ్య గారు మీరేనా, మీలో ఇంత గొప్ప నటుడు కూడా ఉన్నారా, మీరు ట్రై చేయలేదు కానీ మీ యాక్షన్కి మీ అందానికి ఈ పాటికి స్టార్ హీరో అయిపోయి ఉండేవారు అంది షాకింగ్గా అలానే చూస్తూ. దాంతో విజయ్ గారు నవ్వి, శ్రావ్య నన్ను తర్వాత పొగడొచ్చు కానీ ముందు నువ్వు వెళ్ళు, అక్కడ వాడు వెయిట్ చేస్తున్నాడు. శ్రావ్య నైట్ జరిగిన దానికి హర్షను ఫేస్ చేయలేక, అది అది మావయ్య నేను నేను క్యాబ్లో వెళ్ళిపోతాను, మళ్ళీ ఆయనకెందుకు ట్రబుల్ అంది తడబడుతూ. దాంతో విజయ్ గారు, శ్రావ్య ఎందుకంత కంగారు పడుతున్నావు? వాడు నీ భర్త, వాడు నిన్ను దూరం పెడుతున్నాడని నువ్వు కూడా వాడికి దూరంగా ఉంటే ఇంక మీరు ఎప్పటికి కలుస్తారు చెప్పు? ఇలా ఇద్దరు కలిసి ఉంటేనే కదా వాడికి నీ గురించి బాగా తెలిసి వాడి మనసు కరిగేది. అయినా నేను ఇంత కష్టపడి డ్రామా ప్లే చేస్తే దానికి వాల్యూ లేకుండా చేస్తావా అన్నారు అలిగినట్టు. ఇంతలో బయట నుంచి హర్ష శ్రావ్య ఇంకా రావడం లేదని హారాన్ని మోతెక్కిచ్చేస్తున్నాడు. దాంతో విజయ్ గారు, శ్రావ్య త్వరగా వెళ్ళమ్మా, లేదంటే వాడే ఇక్కడికి వచ్చి సెంటిమెంటల్ డ్రామా ప్లే చేసినందుకు నా మీద, లేట్ చేస్తున్నందుకు నీ మీద చిందులు తొక్కుతాడు, వెళ్ళు వెళ్ళు అని హడావిడి చేయడంతో ఇంకేమనలేక సరే మావయ్య అని చెప్పి కారు ఎక్కింది. కారు ముందుకు కదులుతోంది. ఇంతలో హర్ష, బయటికి రావడానికి ఎంతసేపు ఏంటి నీకు? నువ్వు మా డాడ్ కలిసి ఏమైనా మంతనాలు చేస్తున్నా నా మీద అని అడిగాడు శ్రావ్యను చూస్తూ. శ్రావ్యకు అంతకుముందు కూడా ఆ పార్టీ రోజు డ్రగ్ కలిపిన డ్రింక్ తాగి హర్షతో అంత క్లోజ్గా ఉన్నా కూడా అది మత్తులో ఉండగా జరిగింది కాబట్టి, అలాగే హర్ష ఇంకా తనకి ఏం గుర్తురాలేదు అనుకుంటున్నాడు కాబట్టి అప్పుడు హర్షం చూసినా కలగని బిడియం సిగ్గు ఇప్పుడు కలుగుతున్నాయి శ్రావ్యకు. ఇంతలో హర్ష, అమ్మ పీసుశీల అడిగేది నిన్నే, తమరి మధురస్వరం వైపు మాట్లాడు అన్నాడు హర్ష. శ్రావ్య గొంతు పెగిల్చుకుని అలాంటిదేం లేదు అని చెప్పి సైలెంట్ అయిపోయింది. ఏమైంది ఈ అమ్మాయికి? నార్మల్ టైంలో ఛాన్స్ దొరికితే చాలు లొడలొడా వాగేసేది, మరి ఇప్పుడేంటి నోట్లో నుంచి మాటలే కరువు అవుతున్నాయి అనుకున్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక మన చరితను ఫాలో చేసిన సేమ్ కార్ ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళ వెనకే వస్తుండడంతో హర్షది గమనించి వీళ్ళేంటి మా వెనకాలే వస్తున్నారు అనుకుని కార్ ఆపి ఫైవ్ మినిట్స్ శ్రావ్య అని చెప్పి కార్ దిగి ఆగున్న కార్ దగ్గరికి వెళ్ళి గ్లాస్ విండో మీద నాక్ చేశాడు వేళ్లతో. వాళ్ళు వెంటనే గ్లాస్ దించి నమస్తే సార్ అన్నారు. దాంతో హర్ష, మీరేంటి మమ్మల్ని ఫాలో అవుతున్నారు అని అడిగాడు. వాళ్ళు ఏదో చెప్పిన తర్వాత అలా వాళ్ళ మధ్య ఒక ఐదు నిమిషాలు మాటలు జరిగాక సరే అని చెప్పి హర్ష అక్కడి నుంచి వచ్చి కారు ఎక్కి శ్రావ్య వైపు ఒక లుక్ ఇచ్చి కారును ఆఫీస్కి పోనిచ్చాడు. దాంతో శ్రావ్య, ఈయనేంటి నా వైపు అలా లుక్ ఇచ్చారు? కొంపదీసి నిన్న జరిగిన దానికి నేను నర్వస్ ఫీల్ అవుతున్నాను నీకు అర్థమైందా? శ్రావ్యలా అనుకుంటూ ఉండగా మరి అర్థం కాదా అని వాయిస్ వినపడ్డంతో ఈ వాయిస్ ఎక్కడి నుంచి వస్తుందబ్బా అనుకుని హర్ష వైపుకు చూసింది. హర్ష రోడ్డు మీద కాన్సన్ట్రేట్ చేసి డ్రైవ్ చేస్తున్నాడు. దీంతో శ్రావ్య ఈయన కాదు మరెవరు అని అనుకుంటుండగా అక్కడ అంతరాత్మ, ఒసే మెంటల్, నేనేనే నీ అంతరాత్మను మాట్లాడుతున్నాను, ఇక్కడ బ్యాక్ సీట్లో అంది శ్రావ్య అంతరాత్మ. శ్రావ్య వెనక్కి తిరిగి, హే నువ్వు నా ఇన్నర్ సోల్మేట్వా? సేమ్ నా అలానే ఉన్నావే, మరి డ్రెస్ ఏంటి వేరేగా ఉంది? నాకు అసలు ఇలాంటి డ్రెస్సే లేదు, మరి నీకెక్కడిది అని అడిగింది.
శ్రావ్యకి శ్రావ్య అంతరాత్మకి మధ్య జరిగిన సంభాషణ అంతా హర్షకు వినిపించదు. శ్రావ్య ఇన్నర్ వాయిస్లోనే జరుగుతోంది ఆ చర్చ అంతా కూడా. దాంతో అంతరాత్మ, ఏమో అన్ని సినిమాల్లో సీరియల్స్లో అంతరాత్మ వచ్చినప్పుడు ఇలానే వేరే డ్రెస్ వేసుకుని వస్తుంది కదా, అందుకే నేను కూడా వేరే డ్రెస్ వేసుకుని వచ్చాను అని భుజాలు ఎగరేసింది. ఎస్ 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 నేను కూడా చాలా సినిమాల్లో చూశాను అంది శ్రావ్య. సరే గాని నువ్వేంటి నా వాయిస్ వినగానే హర్ష వైపు చూసావు? అంటే నీ వాయిస్ నీకు మగవాళ్ళ గొంతులా అనిపిస్తోందా అని అడిగింది నవ్వుతూ. దాంతో శ్రావ్య బుంగమూతి పెట్టుకుని, ఛ అలా ఏం కాదు, ఇక్కడ కారులో ఉంది మేమిద్దరమే కదా, అందులోనూ మా ఆయనకి మిమిక్రీ బాగా వచ్చు, ఆ మిమిక్రీతోనే కదా పెళ్ళైన వన్ మంత్ వరకు నన్ను మోసం చేశారు, ఇప్పుడు కూడా ఆయనే నా వాయిస్లో మాట్లాడుంటారనుకుని ఆయన వైపు చూశాను అంతే అంది శ్రావ్య. దాంతో అంతరాత్మ, అబ్బో కవరింగ్లు నమ్మేశానులే కానీ నేను ఎక్కడ ఆపేశాను? హా, మొన్నటి వరకేమో అక్కుపక్షులా లొడలొడ వాగేసిందానివి, ఇప్పుడు సడన్గా ఇలా సైలెంట్ అయిపోతే నేను జరిగిన ఇన్సిడెంట్ వల్లనే అనుకోడా? హా, అవును కదా, అలానే అనుకుంటారు కదా. హా కదా, అయినా నేను జస్ట్ అతని మీద పడి ముద్దులు పెట్టుకున్నందుకే అంతలా అయిపోతున్నావు. మరి ఆ తర్వాత హర్షని యాక్సెప్ట్ చేశాక ఆ తర్వాత జరిగేదానికి నువ్వేమైపోతావో ఏంటో అని ఒక నిట్టూర్పు విడిచింది శ్రావ్య అంతరాత్మ. తర్వాత జరగబోయేదా అదేంటి అంది బ్లాంక్ ఫేస్తో శ్రావ్య. హా, నా తద్దినమే నా తద్దినం అని చెప్పి అంతరాత్మ మాయమైపోయింది. హర్షకి శ్రావ్యకి ఒకేసారి ఒకే టైంలో ఒకే రకమైన కల రావడం ఏంటి? ఇక్కడ శ్రావ్య హర్ష ఇద్దరు మాత్రమే ఉంటే మూడో వ్యక్తి బంగారం అనుకుంటూ ఎందుకు ఉలిక్కిపడి నిద్రలేచాడు? అంటే అతనికి కూడా ఇదే కల వచ్చుంటుందా? మరి ఆ మూడో వ్యక్తి ఎవరు? ఈ విషయాలన్నీ కూడా మనం ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.